ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్ కు ఎన్నికల కమిషన్ గుడ్ న్యూస్, ఈవీఎంల చెకింగ్కు అనుమతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. ఏపీలో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో విపక్ష కూటమి ఘన విజయం సాధిస్తే అధికారంలో ఉన్న వైసీపీ ఘోర పరాజయం చవిచూసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల ఫలితాలపై స్పందించిన వైసీపీ అధినేత జగన్ ఏదో జరిగిందంటూ అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. అయితే ఆధారాలు లేకుండా ఏమీ చేయలేమంటూ నిర్వేదం కూడా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వైసీపీ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఇప్పటికే ట్విట్టర్లో పోస్టు పెట్టిన వైఎస్ జగన్ ఎమ్మెల్యేలు వైసీపీ నేతలతో భేటీలోని ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నట్లు చెబుతున్నారు. దీంతో పాటు ఎన్నికల సంఘానికి ఈవీఎంలను ర్యాండమ్గా పరిశీలించేందుకు దరఖాస్తు చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని ఎంపిక చేసిన కొన్ని నియోజకవర్గాల్లో ఈవీఎంలను పరిశీలించేందుకు అవకాశం ఇవ్వాలని నిబంధనల ప్రకారం ఈసీని కోరినట్లయితే సమాచారం. జాతీయ స్థాయిలో ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల చెకింగు, వెరిఫికేషన్ కోసం ఈసీకి 8 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో లోక్సభ సీట్లలో 8, అసెంబ్లీ కోసం 3 దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. ఇందులో వైసీపీ తరపున విజయనగరంలోని బొబ్బిలి, నెల్లిమర్లలోని ఒక పోలింగ్ కేంద్రంలో వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. అలాగే గజపతి నగరంలోని అసెంబ్లీలోని ఒక పోలింగ్ కేంద్రం, ఒంగోలులోని 12 పోలింగ్ కేంద్రాల్లో కూడా వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు వచ్చినట్లయితే చెప్తున్నారు. అంటే మొత్తం మీద 15 పైగానే పోలింగ్ కేంద్రాల్లో అయితే వెరిఫికేషన్ కోసం దరఖాస్తులు అయితే వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈసీ నిబంధనల ప్రకారం ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ దాఖలు చేసిన 4 వారాల్లోగా వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలుస్తోంది. అనంతరం ఈవీఎంలను తిరిగి పరిశీలించి ఈసీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు వైసీపీ తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయనే ఉత్కంఠ అయితే నెలకొంది.